ఎలా ఉన్నావు సుహాస్ బాగున్న ఓపెనింగ్ ఎలా చేయాలి అర్థం కాదు నేను ఇంకా ఇట్లా పెద్దగా ఏమన్నా ఇట్లా ఓపెనింగ్ లైక్ ఇట్లా ఇంట్రడ్యూసింగ్ సుహాస్ లాగా ఏమన్నా ఓపెనింగ్ అట్లా చేద్దాం అనుకున్నా బట్ సరే పాయింట్కి వస్తా నేను జనక అయితే గనక సో నువ్వు ఇప్పుడు జనకుడు అయ్యావు నీకు ఎలా ఉంది జనకుడు అయిన తర్వాత చాలా కొత్తగా ఉంది ఏం చేయాలి అర్థం ఇంతకుముందు నేను వైఫై కాబట్టి ఉండేది కాదు బొడ్డ పుట్టిన తర్వాత కొత్తగానే ఉంది కొంచెం భయంగా ఉంది టైమ్ లైన్ ఎట్లా ఉండేది అంటే నువ్వు ఈ స్క్రిప్ట్ ఇన్న తర్వాత బాబు పుట్టాడు బేసిక్లీ అయితేనా షూట్ చేస్తున్నప్పుడు బాబు పుట్టాడు అండ్ ఎట్లా ఉండేది టూ మైండ్ సెట్స్ ఉన్నాయి నీకు ఏమన్నా మధ్యలో అంటే నీకు ఒక ఆ విని అంటే అందులో అంటే యువర్ ప్లేయింగ్ దట్ క్యారెక్టర్ ఆఫ్ అసలు వద్దు పిల్లలు ఇదేదని బట్ నీ కాంట్రీలో నీ లైఫ్ నువ్వు ఇంటికి రాగానే నీకు ఇంట్లో రాగానే బాబు సో హౌ డి యూ అంటే నీ మై స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉండేది బేసిక్లీ ఆ టైంకి గా జరిగినాయి గా ఇక్కడ షూట్లో చేంజ్ చేస్తాను ఇంటికెళ్ళిన తర్వాత అది చేసేవాడిని సో అంటే సినిమాకి నాకు పర్సనల్ లైఫ్కి బాగా కనెక్ట్ అయిపోయింది అది చాలా డిఫరెంట్ ఏంటి షూటింగ్ లో అలాగే ఉంది రియల్ లైఫ్ లో కూడా ఇలాగే ఉంది అందుకని నాకు ఎక్కువ బాగా స్పెషల్ అనిపించింది ఫిలిం చాలా బాగుంది నాకు ట్రైలర్ పర్సనల్గా నేను ట్రైలర్ చూశాను వాళ్ళ మధ్యాహ్నం అండ్ నాకు బాగా నచ్చింది నాకు ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మా ఒక మిడిల్ క్లాస్ సెటప్ చూస్తే నాకు సమ్వేర్ యూ ఆల్ ఫీల్ అంటే తెలియకుండానే మనం కనెక్ట్ అవుతూ ఉంటాం అండ్ నాకు ద మోస్ట్ కనెక్టింగ్ పార్ట్ ఇస్ ద ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ అండ్ డెఫినెట్లీ ది యాక్టర్స్ ఇన్ ద ట్రైలర్ నేను చూసిన మురళీ శర్మ గారు కానివ్వండి లేకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు గారు లేకపోతే గోపరాజ్ గారు కానివ్వండి ఆల్ ఆఫ్ దిస్ దిస్ ఆన్సంబుల్ ఆఫ్ కాస్ట్ ఇస్ వెరీ నైస్ బట్ ఏంటి వాట్ ఈస్ యర్ మోస్ట్ ఛాలెంజింగ్ పార్ట్ ఇన్ ద హోల్ థింగ్ ఛాలెంజింగ్ పార్ట్ ఏం లేదంటే ఫుల్ ఎంజాయ్ చేసేసాను ఫుల్ అందరూ పెద్ద యాక్టర్స్ ఉన్నారు నవ్వుకుంటానే ఉన్నాను సినిమా అంతా సో పెద్ద ఛాలెంజింగ్ లేదు కానీ చాలా హ్యాపీ అనిపించింది అబ్బా ఓకే అందరూ మంచి యాక్టర్స్ ఉన్నారు మంచి స్టోరీ బాగా నవ్వుకుంటున్నాం అందరం నవ్విస్తాం అన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది ఇంకా నాకు చాలా క్వశ్చన్లు ఉన్నాయి మైండ్లో బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నేను క్వశ్చన్ కంటే కూడా ముందు నాకు ఒక జెలసీ పాయింట్ ఉందన్నమాట జెలసీ పాయింట్ ఏంటంటే నువ్వు విజయ్ సేతుపతితో ఇంటర్వ్యూ చేసిన నాకు అది నిజంగా అంటే యాజ్ ఫార్చ్ండ్ బి జెలస్గా కాదు కానీ బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఐ ఫెల్ట్ నా ఫేవరెట్ యాక్టర్స్ ఇద్దరు ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే దట్ ప్లేషర్ వైస్ సంథింగ్ ఎల్స్ అది డెఫినెట్లీ బాగా అనిపించింది వాట్ ఇస్ అస్ వన్ ఇంపార్టెంట్ రీజన్ ఈ కథ చెప్పుకోవడానికి దట్ వన్ ఇంపార్టెంట్ రీసెన్ అబ్బా ఇది చేయాలిరా పక్కా అండ్ నీకు ఏ పాయింట్ ఉన్నంగానే అనిపించింది అట్లా ఇందులో ఒక దాని మీద కేస్ వేస్తాం అది చాలా ఇంపార్టెంట్ అని అది చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చింది ఓకే అండి ఇంకొకటి డైరెక్టర్ రాసిన రైటింగ్ అంటే నవ్వుతూనే ఉన్నాను చాలా గట్టిగా నవ్వుకున్నాను అనమాట ఇక్కడే విన్నాం ఫోన్ చేసి కథం డల్లింగ్ అని వింటాను నవ్వుతానే ఉన్నాను భలే గట్టిగా నవ్విచ్చా చేసేయాలి అర్జెంట్గా చేసేయాలనిపించింది మంచి అంటే ఆ కేసు వేయటం అండ్ ఆ హ్యూమర్ ఫ్యామిలీ ఎమోషన్స్ వైఫ్తో కానీ ఫాదర్ తో కానీ ఫ్రెండ్తో వెనల్ కిషోర్ అన్నతో కానీ బాగా ఎంజాయ్ చేశాను అండ్ ఇంకా అంటే వాట్ ఆర్ ది టు లైక్ వెరీ ఎక్సైటెడ్ మొత్తం సినిమా అంతా నవ్వుకున్నాను కాబట్టి సో మొత్తం సినిమా అంతా ఎక్సైట్మెంట్ ఇచ్చింది అందుకే డేరింగ్ స్టెప్ కూడా వేసి ఆ పని చేశాను మీరు అందరికీ తెలియని కొత్త విషయం ఏంటంటే దీంతో సార్ డిస్ట్రిబ్యూటర్ కూడా మారారు వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల డైరెక్ట్ అమెరికాలోనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు సో సుహాస్ ఇప్పుడు బ్యానర్ పెట్టావా ఫ్యాన్ మేడ్ ఫిలిమ్స్ ఫ్యాన్ ఫిలిమ్స్ అందరు ఇక్కడ క్లాప్స్ కొట్టండి ఇంకా సో డిస్ట్రిబ్యూటర్గా మారావు అంటే వై వై వాంట్ టు లైక్ డిస్ట్రిబ్యూట్ సినిమా చూసిన తర్వాత అనిపించింది అంటే మనకు అనిపించింది మనం తీసుకుందాం మనకి మైండ్లో చాలా ఉంటాయి బట్ దిల్ రాజ్ సార్ని అడగాలంటే ఏం అడగాలి నాగున్న మహానికి ఏమీ అడగలేము కరెక్ట్గా వాటర్ కావాలని కూడా అడగలేము ఎలా పరిస్థితి ఏంటి ఎలా అడిగితే ఏమనుకుంటారు ఏంటి ఎట్లా అంటే అనుకుంటారు అని భయపడుతూనే అడిగాను సరే ఒకసారి ట్రై చేద్దాం కదా అని అడిగిన వెంటనే అవునా ఓకే చేస్తావా తీసుకునియట్ గా చాలా ఈజీగా అయిపోయినట్టు ఈజీగా అయిపోయింది అదే అందరూ అడుగుతున్నారు అంతే ఎలా డీల్ చేసావు అని అడిగారు ఒకసారి సార్ ఎట్లా అనిపిస్తుంది నాకు తీసుకుని ఇస్తారా అని అడిగి ఇమీడియట్ గా ఓకే అన్నారు సూపర్ హ్యాపీ వెయిటింగ్ ఆ జర్నీ ఎలా ఉంటుంది అని చూస్తున్నా బట్ నాకు అదే జర్నీ అన్న కాబట్టి నాకు ఇంకా బాగా గుర్తు అంటే నాకు ఇంకా రిమెంబర్ లైక్ బిఫోర్ అంటే డబ్ స్మాష్ రోజుల్లో నువ్వు అది బాహుబలి ఇది అది చేసే చూడు కాళికే అది నిండా అక్కడి నుంచి నాకు ద మోస్ట్ డిఫైనింగ్ మూమెంట్ ఏంటంటే తర్వాత నువ్వు ఆర్టిస్ట్ ఒక అదొక షార్ట్ కళాకారుడు అది తర్వాత అండ్ అదర్ మోస్ట్ డిఫైనింగ్ మూమెంట్ నాకు గుర్తుండేది ఏంటంటే కలర్ ఫోటో ఆబ్వియస్లీ అండ్ మళ్ళీ కలర్ ఫోటో నుంచి మళ్ళీ జనక అయితే గనక దాదాపు ఒక టెన్ ఇయర్స్ నేనైతే చాలా క్లియర్ చేంజెస్ చూసినా అంటే ఆజ్ అన్ యాక్టర్ ద రైజ్ ఆఫ్ సుహాస్ బట్ నీకేం నీకు వాట్ ఇస్ ద ఎసెన్షియల్ చేంజెస్ దట్ నీకేం నీకేమనిపిస్తున్నాయి నీకు వ్యక్తిగతంగా నాకేం అంటే చేంజెస్ ఏమో తెలియదు కానీ ఇప్పుడు తర్వాత కాదు కాదు నాకు అడిగావు కాబట్టి నాకు ఆ జర్నీ గుర్తుకొచ్చి కొన్ని చెప్దాం అనుకుంటున్నా మేమిద్దరం ఆయన పెళ్లి చూపులు షూటింగ్లో ఉన్నప్పుడు ఒక బబుల్గా యాడ్ అయినా మనం తేజ దానికి ఒక ఆడిషన్కి వచ్చాము ఇద్దరం కలిపి ఒక ఆడిషన్కి ఇచ్చాము క్యారెక్టర్కి అప్పుడు మనిషి సెలెక్ట్ అవుతా సెలెక్ట్ అయ్యాడు ఆ క్యారెక్టర్కి అయితే ఒక సినిమా చేస్తున్నాను చూపులు అని నాకు దాని మీద చాలా నమ్మకం ఉంది సో మళ్ళీ ఇప్పుడు దీనికి ఎట్లు ఇచ్చి అది సినిమా చేస్తున్నాను కదా అని చెప్పి ఓకే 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 అనుకున్నాను అప్పుడు సైనిమా షార్ట్ ఫిల్మ్ ఆయన ఫేమస్ అయిపోయాడు తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అసలు అందరికీ ఇన్స్పిరేషన్గా నువ్వు ఆడిషన్ చేసావు కదా పెళ్లి చూపులు కూడా పెళ్లి మనం యాడ్ చేస్తున్నప్పుడు నువ్వు అన్నా చూపులు చేస్తున్నాను నాకు నమ్మకం ఉంది అని అది మనందరికి అంటే ప్రతి ఒక్క యాక్టర్ డిఫైనింగ్ మూమెంట్ ఉంటుంది నాకు అది ఐ థింక్ నీకు అంటే నీకు డెఫినెట్లీ కోర్స్ అది దట్ సంథింగ్ అంటే ట్రూలీ అంటే ఫిలిం మోస్ట్ ఇంపార్టెంట్లీ దాంట్లో నాకు ఏంటంటే ద ది ఐడియా దట్ యు స్పోక్ అబౌట్ కలర్ కానీ లేకపోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దాంట్లో మాట్లాడుకోవడానికి బట్ ఎస్ యా వి గో బ్యాక్ లాంగ్ డేస్ లాంగ్ లాంగ్ బ్యాక్ ఆడిషన్స్ ఇచ్చుకుంటా యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటా బట్ దట్ ఈస్ సంథింగ్ విచ్ ఆస్ మోర్ ఇంపార్టెంట్ సో ఫిలిం గురించి నాకు ఇంకా నాకు మో నాకు ఇంకా అంటే నువ్వు ఎంత చెప్పొచ్చు నాకు తెలీదు బట్ నాకు ఇదే డిఆర్పిలో ఫస్ట్ నేను బలగంతో బయటకు వచ్చా ఇప్పుడు సెకండ్ నువ్వు వస్తున్నావు హర్షితన్న నాకు తెలిసి ఆ టైంలో హీ వాజ్ దట్ ఒక క్రియేటివ్ ఫోర్స్ మాకు ఇన్విజిబుల్ క్రియేటివ్ ఫోర్స్ అలాగే హన్షిత గారు కూడా అండ్ అఫ్కోర్స్ పైనుంచి అన్నిటికీ ఇట్లా గారు లేకపోతే శిరీష్ గారు ఇట్లా మా చూసి ఏమా ఏం చేస్తున్నావు అంట నీకెట్లా ఉండింది వాళ్ళతోటి అంటే వాళ్ళు ఎంత కోర్స్ నాకు డైరెక్టర్ గురించి చెప్పారు అవన్నీ చెప్పారు కానీ నీకెట్లా ఉండింది హర్షితన్న తోటి వీళ్ళతోటి నాకు చా అంటే హర్షితన్న చాలా ఫ్రెండ్లీ ప్రొడ్యూసర్ ఏదైనా సరే అంటే మనకి సినిమా రిలీజ్కి ముందు ఏ టెన్షన్ లేకుండా డైర్లింగ్ మనం బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అని చెప్పి ఒక ప్రొడ్యూసరు అంత ఫ్రెండ్లీగా మాట్లాడుతూ డర్లింగ్ ఇంకేం చేద్దాం అదేం చేద్దాం ఇదేం చేద్దాం అని మాట్లాడుతూ ఆయనే పిచ్చారు అండ్ ఇప్పుడు కూడా రిలీజ్ దగ్గర పడుతున్న హ్యాపీగా నవ్వుకుంటా మనం కొడుతున్నాం డార్లింగ్ అంతే అని అండ్ ఇంకోటి నాకు హ్యాపీయస్ట్ థింగ్ ఏంటంటే మనం మన స్ట్రగ్లింగ్ డేస్ గుర్తుకొచ్చి అప్పుడు ఆడిసినప్పుడు కలిపి వెళ్ళి నువ్వు నేను ఆ ఎక్స్పెక్టేషన్స్ టచ్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అంటే కథ కథకే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మనం దానికి కంపారిజన్ అసలు ఎట్లాగే చేసుకోలేము కాబట్టి నేను అనేది ఏంటంటే నాకు ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఎస్బీసీసీలో అఫ్కోర్స్ ఇప్పుడు ఒక గేమ్ చేంజర్ నడుస్తూ ఉంటుంది అదే టైంలో ఒక బలగం కూడా నడుస్తూ ఉంటుంది నాకు ఎందుకంటే నాకు బాగా నేను గేమ్ చేంజర్ షూటింగ్కి వెళ్ళి బలగంకి వచ్చేవాడు అనమాట సో నేను సడన్గా అక్కడికి వెళ్తే అక్కడంతా ఇది వేరే ప్రపంచంలో ఉందని సడన్గా అక్కడి నుంచి మళ్ళీ కార్యక్రమం మళ్ళీ సిరిసిల్లా వెళ్తే అది అక్కడ ఇంకొక వేరేలా ఉంటుంది బట్ ఐ థింక్ అది ద బ్యాండ్ విత్ ఇన్ అ ప్రొడక్షన్ హౌస్ అది నాకు చాలా చాలా బాగా అనిపించేది యా ఐ థింక్ దట్ ఈస్ అ స్పెషాలిటీ ఆఫ్ ద టీమ్ అది నాకు అది స్పెషల్లీ నాకు నాకు కూడా ఏంటంటే దట్ దిల్ రాజ్ గారు కానివ్వండి లేకపోతే శిరీష్ గారు కానివ్వండి లేకపోతే హర్షిత్ అన్న వీళ్ళందరూ ఏంటంటే ఒకేసారి మైండ్లో ఒక రెండు మూడు ఆపరేషన్స్ ఎప్పుడు నడుస్తూ ఉంటాయి సో దట్ ఈస్ సంథింగ్ ఎట్లా చేస్తారో వాళ్ళకే తెలియాలి నేనైతే ఊహించుకొని కూడా హ్యాండిల్ యా గోయింగ్ బ్యాక్ లిటిల్ ఐ వాంటెడ్ టు నో నువ్వు చిన్నప్పుడు పెరిగినప్పుడు ఎట్లా ఉండింది అండ్ నువ్వు ఇప్పుడు ఒక అంటే అలాంటి క్యారెక్టర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇట్స్ నువ్వు చిన్నప్పుడు బహుశా ఇప్పుడు ఈ సినిమాలో నీ వయస్ అంతా మీ నాన్నగారు ఉండుంటారు ఈ సినిమా ఈ సీన్స్ కానీ లేకపోతే మళ్ళీ నీకు ఎట్లయినా చిన్నప్పుడు నీకు ఎప్పుడైనా కనెక్షన్స్ వచ్చినాయా ఏ సందర్భాలు బాగా నీకు ఇట్లా రిలేటబుల్ అనిపించాయి అంటే ఫాదర్తో జరిగిన సీన్స్ అయితే అంటే మన ఫ్యామిలీస్లో జరిగేది అంటే మనం బయట చూపి నాన్నగారు ఇదాండి అలా ఉండదు కదా నాన్న ఏంటంటే ఏంట్రా ఏంటి అని చెప్పి కొడుతున్నట్టే ఉంటది సో మా ఫాదర్ నేను ఎట్లా ఉన్నామో కొంచెం ఇద్దరం ర్యాష్గానే మాట్లాడుకుంటాం ర్యా అంటే కొంచెం స్ట్రాంగ్ అనే ఏంటి ఏంటి అన్నట్టు మాట్లాడుకుంటాం బట్ అందులో ప్రేమ ఉంటుంది అవును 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 సో అది నేను అలాగే అంటే అంటే వాళ్ళు ఒకసారి గారంగా చూస్తారు ఒకసారి కొట్టేస్తారు అవును ఒకసారి తిట్టేస్తారు ఇంకా సో ఆ ఎక్స్పీరియన్సెస్ అన్ని నాకు మళ్ళీ గుర్తుకొచ్చినాయి ఓకే చాలా బాగా కనెక్ట్ అయ్యాను గోపరాజ్ సార్ కూడా మాకు ఇంకా మంచి ర్యాప్ ఉంది సో ఇంకా బాగా కనెక్ట్ అయ్యి చేసాము ఫోన్ చేసినప్పుడు మా చేసి మనకు జరిగిన సినిమాలో ఒకటి జరిగింది షూట్లో అని చెప్పి ఏంటి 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 అంటే ఫాదర్ అన్న అంటే మధ్యలో నాన్న నాన్నగారు అలా కాకుండా సో రియల్ రియల్గా ఏం జరిగిద్ది మన దగ్గర తిట్టుకోవటం అరుచుకోవటమే జరిగిద్ది కదా అందులో కూడా లవ్ ఉంటుంది కదా అది బట్ వాట్ వాజ్ మోస్ట్ అంటే గుర్తుండిపోయే సందర్భం అంటే ఆఫ్టర్ యూ అదే ఇనిషియలీ కూడా వాళ్ళ సపోర్ట్ ఉండిందా యాక్టింగ్లో అంటే వెన్ బిస్కెట్ లో ఉన్నప్పుడు బేసిక్లీ ఉండేదంటే భయపడే వాళ్ళు ఏంటి అంతమంది ఉన్నదాంట్లో ఏంటని ఆబ్వియస్గా అందరు భయపడతారు కదా అలా భయపడేవాళ్ళు కానీ వన్స్ అదే సినిమాలు వస్తాం స్టార్ట్ అయిన తర్వాత ఓకే ఓకే అయితే సెటిల్ అయ్యాలే అని చెప్పి ఇంకా వాళ్ళు రిలాక్స్ అయ్యారు స్టార్టింగ్ భయపడారు వాట్ ఇస్ బ్యూటిఫుల్ ఎమోషనల్ మూమెంట్ బిట్వన్ న్యూ అండ్ యువర్ పేరెంట్స్ లైక్ ఆఫ్టర్ అంటే సక్సెస్ఫుల్ యాక్టర్ అయిన తర్వాత లైక్ ఎప్పుడు లైక్ మన కలర్ ఫోటోకి నేషనల్ వార్డు వచ్చినప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళండి మన విజయవాడలో ఉన్న వేరే ఫ్యామిలీస్ అందరూ కేక్ తీసుకొచ్చి మా ఇంట్లో కట్ చేయించారండి సో ఇలా కేక్ కట్ చేయించారండి మా నాన్న ఇప్పుడు నన్ను తిట్టడమే తప్ప పొగటం వెరీ రేర్ అవును అంటే పొగిడితే మనం కూడా ఎక్కేస్తాం కాబట్టి వాళ్ళు పొగడరేమో ఇలా అయిందిరా ఇలా కట్ చేయించారు కంగ్రాచులేషన్స్ అని చెప్పి అది చాలా భలే అనిపించింది ఆ మూమెంట్ అంటే అది కూడా మళ్ళీ ఇలా కంగ్రాచులేషన్స్ అలా కాదు కంగ్రాచులేషన్స్ అలా కట్ సరేలే ఓకే వచ్చిందని మళ్ళీ ఓవరాక్షన్ చేయ బయ్ వచ్చిందని యాక్షన్ అది ట్రూలీ అది నా అలాగే ఉంటాడు నాకు కూడా అంటే ఐ రిమెంబర్ కోవిడ్లో కోడ్లు ఆఫీస్లో ఇంట్లో ఉన్నాం కదా బాగా తిని పొట్టచ్చు సరే ఇక నేను అప్పుడు మెయిల్ సినిమా షూటింగ్లో ఉండే సో ఆ సినిమాలో ఏంటంటే వీడు వచ్చేది తాగుబోతుంది అని అట్లాంటి క్యారెక్టర్ ఉంది సో నేను పెద్ద వర్కౌట్ చేయలే ఇంకా ఆ సరేలే ఎలాగో ఊర్లో తాగుబోదంటే వాళ్ళందరికి ఫ్లాట్ స్టమక్ ఉండాలి అంటే ఇట్లాగే బయటకుంటుందని నేను అలాగే ఇంకా ఎక్కువ తిని ఇంకా క్యారెక్టర్ అలా చేసేవాడు అనమాట సో షూటింగ్ ఇంటికి వస్తే ఏం యాక్టర్ ఏంటో వాడు చూడు ఆ పొట్టేసుకొని ఎలా తగ్గి తగ్గి కొంచెం తగ్గి అని అది భలే అంటే మనల్ని బయట ఎవరు ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు ఇంకెవరు బయట ట్రోల్ చేసినా కూడా మనకి ఆ బొక్కలే మా ఇంట్లోకి గ్రామం నుంచి చూసాం ఎలాగైతే అయితే అందరిలో ఉంటుంది ఈ పొట్టేసుకుని ఈడే పెద్ద యాక్టర్ అంట సో అది అట్లా ఇంకేమో చెప్తారా నీ ఇట్లా ఇట్లా మెయింటైన్ చేయాలి ఇంట్లో మీ ఫాదర్ కానీ మదర్ కానీ అంటారు అదే నువ్వు అంటే జిమ్ వెళ్ళి ఇలా నువ్వు బాడీ అంటే నాన్న నేను ఇప్పుడు బాడీ పెంచి నా పర్సనాలిటీకి ఏమి సెట్ అవుతుందా తగ్గట్టు దానికి ఉన్న దాంట్లో చేసుకుంటుంది తప్ప ఇప్పుడు నేను పెంచినా సరే నా పర్సనాలిటీకి ఏం కనపడిద్ది సరేలే కనీసం పొద్దున్నే వాకింగ్కి వెళ్ళటం అలాంటివి చేయి అంటారు ఇప్పుడు నువ్వు రెగ్యులర్గా జిమ్కి వెళ్తున్నావు కదా ఐ థింక్ డెఫినెట్లీ ఐ థింక్ అది మనకు తప్పదు లేక అది ఆబ్వియస్లీ పాడదు జాబ్ అంటే ఎంత ఇబ్బందున్నా సరే వీ హ్యావ్ టు డెఫినెట్లీ వర్క్అవుట్ అది అది ఉంటుంది బట్ హూస్ యువర్ సైడ్ అమ్మనా నాన్న లైక్ ఈ సినిమాలో నీకంటే నీకు బాగా ఫేవర్గా ఉండేది ఎవరు మా మా అమ్మనా జనక అయితే గనకాలు వైఫ్ ఉంటుంది ఓహో ఓకే ఓకే అండ్ బయట రియల్ లైఫ్లో అయితే రియల్ లైఫ్ లో పేరెంట్స్ అండి వైఫ్ ముగ్గురు ఓకే సేమ్ రైట్ ముగ్గురు ఓకేలాగే సపోర్ట్ చేస్తారు సో మనం చిన్నప్పటి నుంచి డెఫినెట్లీ ఫర్ ఎగ్జాంపుల్ రాజేంద్ర ప్రసాద్ గారు కానివ్వండి ఆయన మనం మనం చూసుకుంటూ పెరిగా నేనైతే ఎప్పుడు అనుకోలే అంటే బహుశా వీళ్ళతో ఎప్పుడైనా ఇట్లా చూస్తే సరిపోద్ది రేంజ్ నుంచి నాకు ఈ ట్రైలర్లో బాగా నచ్చింది ఏంటంటే దట్ దెర్ ఇస్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన జడ్జిగా కూర్చున్నారు అండ్ ఇది నీ ఫస్ట్ మన నా వారితోటి అలాగే మురళీ శర్మ గారు కూడా ఆఫ్కోర్స్ నేను నేను అప్పుడు చిన్నప్పుడు అతిథి సినిమాసి ఎవడరా వీడు ఇలాడు అని తేడాగా అంటే డ్యూ రెస్పెక్ట్ మురళీ శర్మ గారు బట్ ఆయన దాంట్లో కైజర్ అనే క్యారెక్టర్ చేసి అసలు ఓ ఇంత సైకో ఎంట్రా అన్నట్టు అది ఉంటుంది అతిథి సినిమాలో అలాగే రాజేంద్ర ప్రసాద్ అంటే ఈజ్ అ లెజెండ్ బై హిమ్సెల్ఫ్ ఐ ఫీల్ అట్ ఇప్పుడు అంటే నాకు ట్రైలర్ ఎండులో బేసికలీ ద నాకు తెలిసి ఏంటంటే అది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే అదేదో పెద్ద ఒక పెద్ద కేసును ఫైట్ చేస్తున్నావు అని అనిపించింది టూ థింగ్స్ ఒకటి అడగాలి ఏంటంటే ఒకటి ఏంటంటే ఇలాంటి కేసును ఫైట్ చేస్తున్నప్పుడు కథలో ఎస్పెషలీ పేరెంట్స్ సపోర్ట్ కానీ వాళ్ళది ఎట్లుందనేది ఒకటి తర్వాత నువ్వు డెఫినెట్లీ బోన్లో నుంచొని మురళీ శర్మ గారితో అలాగే రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్నప్పుడు ఏం నేర్చుకున్నావు అంటే లైక్ అంటే ఫస్ట్ టైం కాబట్టి లైక్ టూ థింగ్స్ ఐ వాంటెడ్ టు నో నాకు ఫస్ట్ టైం అంటే రాజేంద్ర ప్రసాద్ గారు అంటే అబ్బాయి నాకు ఏప్రిల్ ఒకటి విడుదల ఆల్ టైం ఫేవరెట్ అంటే లైక్ ఆయన అన్ని మనం జనరల్ గా యూట్యూబ్ లో కూర్చుంటే రాజేంద్ర ప్రసాద్ గారి మూవీస్ అని సెర్చ్ చేస్తాం ఇప్పుడు ఖాళీ కూర్చుంటే సో చాలా క్వశ్చన్లు ఉంటాయి కదా అడగొచ్చా సీనియర్ యాక్టర్ ఏమైనా అంటారో ఏంటో నాకు భయం ఉండేది వెంటనే ఆయన వచ్చి మాట్లాడిన వెంటనే ఫస్ట్ మన దగ్గర ఉన్నాయని కక్కేశాను సార్ ఆడేలాగ్గు ఈడేలాగ ఇది ఆ సినిమాలో ఈడేలాగ్ భలే ఉంటుంది సార్ ఇది సార్ ఇది సార్ అని చెప్పి మొత్తం కక్కేశాను ఆయన ఆయన కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు లంచ్కి పిలిచేవాళ్ళు తర్వాత ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేవారు నేనేమో అప్పుడు ఆ పాత్ర సార్ అప్పుడు ఎలా ఉండేది సార్ ఇట్లా అది మీ ఇంప్రవైజ్ కదా సార్ పక్క మీదే కదా సార్ చేశారు కదా సార్ ఇలా అడిగే అండ్ ఆయన కూడా చాలా బాగా ఓపిక్గా ఇచ్చే చెప్పేవాళ్ళు ఆన్సర్స్ అండ్ మురళీ శర్మ గారితో నాకు మాట్లాడాను ఆయనతో కూడా కొంచెం ఎందుకు భయం వేసింది మాట్లాడాలంటే అండ్ వెన్నెల కిషోర్ అన్నది సినిమాలో సినిమా చూసిన తర్వాత అయితే అందరూ వెనల్ కిషోర్ అన్న గురించి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు ఆయన ఎక్కడున్నా సరే అది అసలు చాలా కంట్రోల్ చేసుకుని అమ్మ బాబోయ్ ఇలా ముందు పర్ఫామ్ చేయటం ఇంత కష్టమా నవ్వు కంట్రోల్ చేసుకుని ఇంత కష్టమా అని ప్రభాస్ సీన్ అన్న వెనల్ కిషోర్ అన్న రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ ముగ్గురిది నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను మంచి అంటే వాళ్ళ ముందు ఎలా ఉండాలో మనకు అర్థం కాదు ఒక దగ్గర నుంచి బాబాయ్ ఫస్ట్ టైం అంతమంది ఆర్టిస్టులతో చేస్తున్నాము ఎలా ఉంటుంది ఏమంటారు అని ఒక భయంతోనే చేశాను బట్ ఎంజాయ్ చేశాను నన్ను వాళ్ళు ఫ్రీ కంఫర్టబుల్ చేశారు కోర్ట్ ఎపిసోడ్ ఒక ఫిఫ్టీన్ డేస్ టు ట్వంటీ డేస్ చేశారు ఇంకా ముందేనట్టుంది మొత్తం టోటల్ సినిమా అయితే ఫార్టీ సెవెన్ డేస్లో అయిపోయింది సూపర్ ఫార్టీ సెవెన్ డేస్లో అయిపోయింది అండ్ ఫుల్ ఎంజాయ్ చేశాను ఫస్ట్ టైం అంతమంది పెద్ద ఆర్టిస్టులు అండ్ దిల్ రాజ్ దిల్ రాజ్ సార్తో అండ్ కొంచెం బడ్జెట్ పెట్టారు దీనికి సో అన్ని రకాలుగా ఎగ్జైట్మెంట్ ఉంది ఎందుకంటే సందీప్ని చూస్తుంటే నాకు ఇట్లా అంటే ఇట్లా చాలా సీరియస్గా మనిషి చాలా ఏదో ఏదో ఆలోచిస్తున్నట్టు ఎప్పుడంటే అఫ్కోర్స్ డైరెక్టర్ చాలామంది అలాగే ఉంటాడు కానీ ఆ ట్రైలర్ చూస్తే మాత్రం దట్ ద హోల్ ఫన్ వాస్ దేర్ బట్ అంటే సందీప్ ఈ పాయింట్ చెప్పినప్పుడు నీకు నీకు చేయాలని గట్టిగా అనిపించింది అది అని అండ్ ఒక్కోసారి ఏంటంటే నేను కొన్నిసార్లు ఇప్పుడు డార్లింగ్ సినిమా ఇచ్చేటప్పుడు నేను ఆ డైరెక్టర్ కాపీ కొట్టేవాడు అనమాట కొన్నిసార్లు వాట్ ఇస్ అట్ దీస్ క్వాలిటీస్ అట్ సందీప్ లైక్ హ్యూమర్ తను ఎప్పుడు అంటే సీరియస్ విషయం కూడా మాట్లాడితే జోక్ గా చేసి చెప్పేస్తాడు అండ్ తను అంటే వాళ్ళ మదర్కి ఇప్పుడు ఒంట్లో బాగోలేదు సినిమా రిలీజ్ దగ్గర పడింది బట్ కొంచెం అవి కూడా ఫేస్ చేస్తూ ఆయన సినిమా పనుల మీద ఉంటూ అయినా జోక్ లేస్తాడు సో ఎప్పుడు అంటే ఏ టాపిక్ అయినా అది జోక్గానే మాట్లాడతాడు అండ్ నేను కూడా చెప్పినట్టు సేమ్ డైరెక్టర్ని కాపీ కొట్టాను తను ఏం చెప్తే తను మంచి యాక్టర్ బాగా యాక్ట్ చేసి చూపించాడు యాక్ట్ అది ఫాలో అయితే చాలే అది చేస్తే చేస్తే చాలా రైట్ రైట్ ఓకే ఓకే డిఆర్పి అన్న ఎస్పెషల్లీ దిల్ రాజు గారు కానీ అంటే త్రూ బలగం ఏంటంటే నేను అప్పుడు దాకా దిల్ రాజు గారు ఒక ప్రొడ్యూసర్ గానే తెలుసు నాకు బలగం చేసే టైంలో వారు ఎంత గొప్ప ఫ్యామిలీ పర్సన్ నాకు అర్థమైంది అంటే వారు ఫ్యామిలీకి ఇచ్చే వాల్యూ ఎట్లాంటిది తర్వాత ద హోల్ ఫ్యామిలీ హౌ టిజ్ అ వెరీ క్లోజ్ నిట్ అండ్ ఇదంతా అండ్ ఎస్పెషల్లీ బ్యానర్స్ అంటే మనం కుటుంబ కథా చిత్రాలు అంటే ఎక్కువ ఎక్కడి నుంచి అంటే నుంచి వస్తాయి నాకైతే చూడడానికి రీజన్ ఉంది బట్ నీ ఫ్యాన్స్కి నువ్వు యుఎస్ లో ఉన్న నీ ఆడియన్స్ కి వీళ్ళందరూ ఈ సినిమా చూడాలంటే వై షుడ్ దే వాచ్ జనక అయితే గనక అంటే ఈ సినిమా అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మనం చదువుకున్నప్పుడు ఉన్న ఖర్చులు వేరు ఇప్పుడు ఇప్పుడు కనే కనేవాళ్ళు వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వేరే వాళ్ళ ఖర్చులు వేరు మనం ఇప్పుడు మనం మొత్తం స్టడీస్కి అయిన ఖర్చు వాళ్ళకి ఎల్కేజీకి అవుతుంది సో ఆ సిచ్యువేషన్ గురించి ఫన్ వేలో చెప్పాము అండ్ ఎందుకు చూడాలి అంటే ఖచ్చితంగా వస్తే ఆ రెండు గంటలు నవ్వుతూనే ఉంటారు నవ్వి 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 వెళ్తారు తిట్టుకోరు ఎవరు చక్కగా నవ్వుకుంటారు బా నవ్విచ్చారు బాబు అని అని సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ గురించి మాట్లాడుకుంటారు బాగా బలి డైరెక్టర్ ఎవరు అని వెరీ హ్యాపీ సుహాస్ నువ్వు ఇది కిలో వర్క్ చేస్తున్నాను వెరీ లుకింగ్ ఫార్వర్డ్ టు జనక అయితే కనుక అండ్ నీకు మీ టీమ్ అందరికీ ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ రావాలి నువ్వు వాడే సినిమాతో ఒక హండ్రెడ్ క్రోర్స్ కొట్టాలని నేనైతే అబ్సెల్యూట్లీ సరే ఓకే బై థ్యాంక్ యూ హండ్రెడ్ ట్వంటీ క్రోర్స్ కొట్టాలనే బాయ్ ఆ నేను అసలు షూటింగ్ నుంచి వచ్చి మళ్ళీ పొద్దున షూటింగ్ ఉండి వచ్చినందుకు థ్యాంక్స్ హేర్ కాస్ ఫ్రెండ్స్ కి మాత్రం చేయాలి సో ఆల్ ది వెరీ బెస్ట్ అమ్మ థ్యాంక్ యూ డూ వెరీ వెల్ డూ ఫాటాస్టిక్ అండ్ ఆల్ ది వెరీ థ్యాంక్ యూ ఫార్వర్డ్ నాకు మాత్రం ఫ్రీగానే టికెట్ లేదు అయ్యే బాబు